తాళ్ళరేవు మండలం పి మల్లవరం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో వ్యవసాయ విభాగంపై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా assistant director of agriculture K Baburao హాజరయ్యారు. ఈ అవగాహన సదస్సులో రైతులు తమ అభిప్రాయాలను వెల్లడించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయం గురించి రైతులు మాట్లాడుతూ, ఈ ప్రకృతి వ్యవసాయం ఆరోగ్యానికి చాలా మంచిదని, లాభాల కోసం చూడకుండా ఆరోగ్యకరమైన ఆహారం కోసం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చేయాలన్నారు. ఈ వ్యవసాయానికి ప్రభుత్వం నుండి కూడా సహాయ సహకారాలు అందించాలని కోరారు. అదేవిధంగా అగ్రికల్చరల్ మండల్ టీం మాట్లాడుతూ, ఈ ప్రకృతి వ్యవసాయం వలన రాష్ట్రమంతా ఆరోగ్యంగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కరప వ్యవసాయ సబ్ డివిజన్ పరిధిలోని తాళ్ళరేవు, అలాగే కరప, అలాగే కాజులూరు మూడు మండలాల్లో అక్కడ ప్రకృతి వ్యవసాయాన్ని 500 ఎకరాల్లో ఆల్రెడీ కొనసాగించడం జరుగుతోంది. అయితే అంటే దీనిలో భాగంగా అంటే గత సంవత్సరం అంటే బాగా ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి మంచి రైతుల్ని ఇప్పుడు ఆదర్శ రైతులు నాకు సెలెక్ట్ చేసుకుని ఈ రోజు అంటే వారు సన్మానించడం జరిగింది. ఇంత మరి ముఖ్యంగా అక్కడ భూమిని కాపాడుకోవడానికి, అలాగే భూసారాన్ని కాపాడుకోవడానికి అందరూ కూడా అక్కడ రైతులందరూ కూడా సంసిద్ధులు అవ్వడానికి మరి అంటే ప్రకృతి వ్యవసాయం చాలా ఇది ముఖ్యమైన. దీనికోసం అక్కడ పిఎండిఎస్ విత్తనాలని సుమారు 1200 కిట్లని ఇంటి డివిజన్లో ఇవ్వడం జరిగింది. అంటే దీనివల్ల భూమిలో అక్కడ 52 మూలకాలు అక్కడ మొక్కకు అంది అందరూ కూడా ఇప్పుడు ఆరోగ్యమైన పంట తినడానికి మరి ఆస్కారం ఉంది. కాబట్టి అందరూ కూడా అక్కడ పిఎండిఎస్ విత్తనాలు వేయాలని చెప్పేసి అక్కడ రైతులు చెప్పడం జరిగింది. అంచేత 1200 కిట్లు ఇవ్వడం జరిగింది ఇది మొత్తం డివిజన్ మీద. అదేవిధంగా అక్కడ ప్రకృతి వ్యవసాయం వల్ల అంటే ప్రజలందరూ ఆరోగ్యం బాగుపడటంతో పాటు అలాగే రైతులు కూడా మంచి రెమ్యూనరేటివ్ ప్రైస్ వచ్చేలా కూడా అంటే మరి చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా రైతు సోదరులందరూ కూడా అక్కడ ప్రకృతి వ్యవసాయం వైపు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. తాళ్ళ మండలం పి మల్లవరం పంచాయతీలో ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో గత తొలకర పంట, ఈ దాల్వా పంట ఎవరైతే ప్రకృతి వ్యవసాయం చేశారో వాళ్ళ రైతులందరినీ ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈరోజు మల్లవరం పంచాయతీలో సత్కరించుకోవడం జరిగింది. వాళ్ళ యొక్క స్ఫూర్తితో పి మల్లవరం పంచాయతీలో రాబోయే తొలకర పంటకి సుమారు ఒక 200 ఎకరాలు ప్రకృతి వ్యవసాయం పూర్తి గోవు ఆధారితంగా చేయడానికి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళకి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలన్నీ కూడా అందజేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.